హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో అయితే బోట్ నెక్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియో ఫుల్ వరకు చూడండి. ఫస్ట్ అయితే లైనింగ్ తీసుకోవాలి. ఇలా main cloth, lining, back part ఇలా కొంచెం మన షోల్డర్ వైపుకి హాఫ్ ఇంచ్ అంతా ఇలా కట్ చేసుకోవాలి. మనకి భుజాల పైన ఇలా క్లాత్ అనేది ఇలా స్టిఫ్గా నిలబడకుండా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇట్లా నడుం దగ్గర కూడా హాఫ్ ఇంచ్ అంతా ఇలా కట్ చేసుకోవాలి. మనకి విప్పు వెనుక పార్ట్కి మనకి ఇలా ముడత రాకుండా ఉంటుంది చంక భాగం కింద. తర్వాత మెయిన్ క్లాత్ లైనింగ్ ఇలా స్ట్రైట్గా, మెయిన్ క్లాత్ స్ట్రైట్గా ఉండాలి. తర్వాత లైనింగ్ వచ్చేసి ఇలాగా కరెక్ట్గా వేసుకొని ఇలాగా లైనింగ్ ఎలా ఉందో అలా అయితే కుట్టాలి. ఈ విధంగా ఇలా మూలల దగ్గర రౌండ్ తిరిగే దగ్గర మిషన్ పాదాన్ని పైకి లేపుతూ ఇలాగా క్లాత్ని తిప్పుకుంటూ కుట్టుకుంటూ రావాలి. ఇలా ఏ డిజైన్ అయినా సరే ఇదే మెథడ్లో నీట్గా చేత్తో ఇలా అంటూ స్టిచ్చింగ్ చేస్తూ రావాలి. తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోవాలి. మూలల దగ్గర రౌండ్ దగ్గర చిన్న చిన్న కట్స్ అయితే పెట్టాలి. ఇలా కుట్టు చివర్లో ఖర్చు ఈక్వల్గా ఉండాలి. అంతా కూడా ఒక దగ్గర ఎక్కువ తక్కువ ఉండకూడదు, ఫినిషింగ్ అంతా నీట్గా ఉండదు. ఇలా చిన్న చిన్న కట్స్ పెట్టిన తర్వాత ఇప్పుడు లైనింగ్ క్లాత్ని ఇలా రివర్స్ బ్యాక్ సైడ్ ఇలాగా ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి నీట్గా వస్తుంది. ఇక్కడ మనకి డోరీ అయినా సరే బటన్ అయినా సరే ఇలాగ ఎక్కువ క్లాత్ అయితే ఉంటుంది కదా లోపలికి, స్క్రూతో అయినా సరే దేనితో అయినా సరే ఇలాగ లోపల నుండి క్లాత్ అనేది ఇలాగా బయటికి అనేది తీయాలి. తర్వాత మళ్ళీ పైనుండి ఒక స్టిచ్ అనేది వేయాలి. మనకి నీట్గా బుంగలుగా లేవకుండా నీట్గా ఉంటుంది. ఇలా పైనుండి ఒక కుట్టు వేయడం వలన ఇలా ఇలా ములల దగ్గర మిషన్ పాదం పైకి లేపుతూ ఇలాగ తిప్పుకుంటూ రావాలి. ఈ విధంగా ఇలా ఇప్పుడు చూపిస్తాను నీట్గా ఎలా వచ్చిందో. ఇలా రావాలి. ఇది వచ్చి డైమండ్ షేపు. ఇలా చూడండి, ఇప్పుడు నీట్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు లైనింగ్ ఎలా ఉందో అదే విధంగా స్టిచ్చింగ్ అయితే వేయాలి మొత్తం బ్లౌజ్ అంతా. లైనింగ్ బ్లౌజ్ కాబట్టి లైనింగ్ మొత్తం అటాచ్ అయితే చేయాలి మెయిన్ క్లాత్కి. మనం తిప్పేసాం కాబట్టి ఇలా అయితే చేయాలి, లేకుంటే మనం కింద నడుం పాటికి తిప్పేసుకుంటే నెక్ పాటికి నెక్ పట్ట అనేది వేసుకోవచ్చు. లేకుంటే ఇలా మీ ఇష్టం, ఎలా వీలుని బట్టి అయితే అలా కుట్టాలి.
తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేయాలి. ఇప్పుడు కట్స్ ఇలా షోల్డర్కి మధ్యలోకి ఫోల్డ్ చేస్తూ బ్యాక్ సైడ్ ఇలా డాట్స్ అయితే కుట్టాలి. ఇలా ఇప్పుడు కొంచెం నడుం దగ్గర మనకి ముడతలు రాకుండా చిన్న హాఫ్ ఇంచ్ అంతా కట్ చేసి హెమ్మింగ్ పట్టి నెక్ పట్టి అనేది వేయాలి బ్లౌజ్కి. ఇలా చిన్నగా హాఫ్ ఇంచ్ అంతా కట్ చేయడం వలన మనకి వెనుక భాగంలో నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. తర్వాత ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఇలా ఇలా ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకి ఫ్రంట్ ఓపెన్ ప్రిన్స్ కట్ ఇలా దేనికి దానికి సపరేట్ చేస్తూ నెక్ ఇది కూడా మెయిన్ క్లాత్ స్ట్రైట్గా ఉండాలి. తర్వాత లైనింగ్ దానిపైన వేసి తిప్పేసుకుంటే సరిపోతుంది. నెక్ వచ్చేసి నార్మల్ నెక్కే. ఇలా ఒక కుట్టేసి చిన్న చిన్న కట్స్ పెట్టి ఇలా తిప్పేయాలి ఈ విధంగా. మళ్ళీ కింద ఖర్చు పైన పడేటట్టు లైనింగ్ వైపుకి ఒక కుట్టు వేయాలి. తర్వాత లోపలికి ఫోల్డ్ చేస్తూ పైనుండి మళ్ళీ ఇంకొక కుట్టు వేయాలి ఇలాగా. మళ్ళీ లైనింగ్ ఎలా ఉందో అదేవిధంగా ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ మొత్తం ఇలా అటాచ్ అయితే చేసుకోవాలి. ఇలా నీట్గా చేత్తో ఇలా సాఫ్గా అంటూ కుట్టు అయితే వేయాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉంది కట్ చేసుకోవాలి. ఇంకొకటి కూడా సేమ్ ఇదే విధంగా ఇంకొకటి పాదం వైపుకు వేయాలి. నెక్ అనేసి ఒకటి వచ్చేసి మన వైపుకు అలా ఇలా వేయడం వలన రెండు ఫ్రంట్ పార్ట్లు మనకి మిస్టేక్ రాకుండా వస్తాయి. చిన్న చిన్న కట్స్ అయితే వేయాలి. ఒక స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ కింద ఖర్చు లైనింగ్ పైన కుట్టు పడేటట్టు ఒక కుట్టు వేయాలి. మళ్ళీ పైనుండి అనుగుడు కుట్టులాగా ఇంకొక స్టిచ్ అయితే వేయాలి ఇలా. ఇప్పుడు మళ్ళీ సేమ్ లైనింగ్ ఎలా ఉందో అలా ఫ్రంట్ పార్ట్కి అయితే ఇలా అటాచ్ అయితే చేయాలి. ఎక్స్ట్రా ఉంది కట్ చేయాలి. ఇప్పుడు మన ప్రిన్స్ కట్ బ్లౌజ్కి కటింగ్లో అయినా కట్ చేసుకోవచ్చు ప్రిన్స్ కట్ అనేది, లేకుంటే మనం డైరెక్ట్గా ఇలా రెండు సమానంగా ఈక్వల్గా ఇలా వేసిన తర్వాత రెండు నీట్గా కరెక్ట్గా పెట్టాలి. తర్వాత నెక్ వైపుకి హాఫ్ ఇంచ్ అంతా ఇలా కట్ చేసుకోవాలి. మళ్ళీ కట్ చేసుకోవచ్చు, లేకుంటే మనం షోల్డర్స్ జాయింటింగ్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ అంతా మన వైపుకి షోల్డర్ వైపుకి కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. తర్వాత వచ్చేసి మన ఫ్రంట్ పార్ట్ ఫ్రెంచ్ కట్కి మార్కింగ్ వేస్తాం కదా, డైరెక్ట్గా మార్కింగ్ పైన ఒక కుట్ట అనేది వేయాలి. వేసి కట్ చేసిన తర్వాత మళ్ళీ వెంటనే ఇలాగా ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనేది ఇలాగా వెంటనే స్టిచ్ అయితే వేయాలి. ఇలా చూసారు కదా నీట్గా ఎలా వచ్చిందో. మళ్ళీ పైనుండి కూడా ఒక కుట్ట అయితే వేయాలి. ఇలా వెంటనే కట్ చేసి కుట్టడం వల్ల మనకు మిస్టేక్ కాకుండా మళ్ళీ తొందరగా అయిపోతుంది. మనం కటింగ్లో కట్ చేసుకుంటే ఈ 4 పార్ట్స్ అవి 4 పార్ట్స్ కన్ఫ్యూజ్ అయితే అయిపోతాం. ఇలాగా సేమ్ అదే ఎలా మార్కింగ్ వేసామో అలానే ఒక స్టిచ్ అయితే వేసి ఎక్స్ట్రా ఉంది కట్ చేయాలి ఇది. తర్వాత ఇప్పుడు చంక వైపుకి హాఫ్ ఇంచ్ అంతా కట్ చేసుకొని జాయింటింగ్ అయితే చేయాలి. మళ్ళీ సేమ్ పైనుండి ఇంకొక స్టిచ్ అయితే వేయాలి. ఇప్పుడు ప్రిన్స్ కట్ అయిపోయింది కదా, ఇలా ఈజీగా తక్కువ టైంలోనే ఎలా కుట్టేసామో. ఇప్పుడు మళ్ళీ మనం నార్మల్ బ్లౌజ్ లాగానే ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది వేయాలి. ఇప్పుడు ఇలా ఇప్పుడు ఉక్స్ పట్టికి అందరికీ తెలిసిన మెథడ్లోనే ఇలాగా స్ట్రైట్గా ఉక్స్ పట్టి ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా స్ట్రైట్గా ఉండాలి. తర్వాత కింది వైపు కూడా హెమ్మింగ్ పట్టి అనేది వేయాలి. ఇక్కడ ప్రిన్స్ కట్ దగ్గర చిన్న ఫిల్స్ అనేది పెట్టాలి. తర్వాత వచ్చేసి మళ్ళీ లైనింగ్ పైన పడేలా ఒక కుట్టు వేయాలి. ఇప్పుడు లోపలికి ఫోల్డ్ చేయాలి. తర్వాత వచ్చేసి హుక్స్ పట్టి అటాచ్ చేసుకోవాలి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసి ఇలా మనకి నెక్ కూడా డైరెక్ట్గా తిప్పేసాం కాబట్టి పైన కూడా కింది వైపు పైన వైపు పోగులు బయటికి కనబడకుండా నీట్గా ఇలా 2 ఫోల్డింగ్స్ అయితే చేయాలి. హుక్స్ పట్టీకి స్టార్టింగ్లో రఫ్ ఇవ్వాలి, ఎండింగ్లో కూడా రఫ్ అనేది ఇవ్వాలి. ఇలా ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా సేమ్ మళ్ళీ హెమ్మింగ్ పట్టి కాజా పట్టి అయితే వేయాలి. ఇలాగా ఫస్ట్ అయితే కింది సైడ్ హెమ్మింగ్ పట్టి అయితే వేస్తున్నాను. ఇక్కడ మెయిన్ డాట్ దగ్గర చిన్న ఫిల్స్ అనేది పెట్టాలి. ఇలా తర్వాత ఇలా లోపలికి ఫోల్డ్ చేసి హెమ్మింగ్ చేయాలి. తర్వాత వచ్చేసి ఇలా మెయిన్ క్లాత్ లైనింగ్ వచ్చేసి మెయిన్ క్లాత్ రెండు తీసుకొని ఇలా కాజా పట్టి అయితే ఇలా జాయింటింగ్ చేయాలి. సేమ్ ఇలా 2 ఫోల్డింగ్స్ కాజా పట్టి బయటికి ఉంటుంది కదా, ఇలా 2 ఫోల్డింగ్స్ మనం జాయింటింగ్ చేస్తాం కదా, అదే కుట్టు పైన 2 ఫోల్డింగ్స్ అనేవి రావాలి. కాజా పట్టి 2 ఇంచుల వెడల్పు, పొడవు అయితే కాజా పట్టి ఉక్స్ పట్టిని బట్టి తీసుకోవచ్చు. ఇలాగా రఫ్ ఇవ్వాలి. మళ్ళీ ఇంకొక కుట్టు అయితే ఇలా మన వైపుకి వేయాలి, రఫ్ ఇవ్వాలి. 2 కుట్స్ 2 కుట్ల మధ్యలో హెమ్మింగ్ కాజాలు అనేటివి కుట్టాలి. ఇలా ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా షోల్డర్ వైపుకి హాఫ్ ఇంచ్ అంతా కట్ చేసాం కదా, ఇప్పుడు డైరెక్ట్గా షోల్డర్స్ జాయింటింగ్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ బ్యాక్ పార్ట్ స్ట్రైట్గా వేయాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా రివర్స్లో నార్మల్ బ్లౌజ్ లాగానే రివర్స్లో ఇలా అటాచ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి కూడా మనం హెమ్మింగ్ పట్టి జాయింటింగ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ ఇలా డాట్స్ ఉంటాయి కదా, అక్కడ చిన్న ఫిల్స్ అనేది పెట్టాలి. తర్వాత లైనింగ్ పైన కింద ఖర్చు పైన కుట్టు పడేటట్టు ఇంకొక కుట్టు అయితే వేయాలి. ఇలా ఇంతే అండి, ఈజీగా అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ అయితే జాయింటింగ్ చేసుకుందాం. ఇలాగ షోల్డర్స్ రెండు సమానంగా ఉండేలాగా కట్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ తక్కువలు ఉంటే షోల్డర్ వైపుకి. తర్వాత హ్యాండ్ ఇలా హ్యాండ్ పొడవుకి చిన్నలో హ్యాండ్కి పొడవు మధ్యలో చిన్న టక్ అనేది పెడతాం కదా, అక్కడ నుండి షోల్డర్స్కి మధ్యలో జాయింటింగ్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా ఇలా మధ్యలోకి కరెక్ట్గా పెట్టి ఇలా హ్యాండ్ జాయింటింగ్ అయితే చేయాలి. మళ్ళీ ఇప్పుడు తిప్పేసి ఇంకో వైపు కూడా హ్యాండ్ జాయింటింగ్ చేయాలి. ఇలా మళ్ళీ ఇంకొక కుట్టు అయితే వేయాలి. ఏ బ్లౌజ్కైనా సరే హ్యాండ్స్కి 2 కుట్లు అనేది వేయాలి. ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా హ్యాండ్ జాయింటింగ్ అనేది చేయాలి. ఇలా మధ్యలో నుండి హ్యాండ్ జాయింటింగ్ చేయడం వలన హ్యాండ్ మనకి పట్టేసినట్టు కాకుండా ఫ్రీగా ఉంటుంది. తిప్పేసి మళ్ళీ ఇంకొక సైడు ఫుల్ హ్యాండ్ అయితే జాయింటింగ్ చేసుకోవాలి. ఇంకొక స్టిచ్ కూడా వేయాలి ఇంకొక వైపుకి. ఇలా ఇప్పుడు హ్యాండ్ సమానంగా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు సైడ్ జాయింట్లు అనేవి వేస్తే బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాగా హ్యాండ్ లూజ్కి చంక లూజ్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి ఫస్ట్ అయితే. ఇలాగా మళ్ళీ కింది వైపు కూడా ఉక్స్ పట్టి పొడవు, నడుము లూజు మార్కింగ్ చేసుకొని డైరెక్ట్గా ఇలా స్టిచ్ అయితే వేయాలి. మనం ప్రిన్స్ కట్ అయినా సరే, నార్మల్ అయినా సరే, స్ట్రైట్ కట్ అయినా సరే సైడ్ జాయింట్ కుట్ట అనేది స్ట్రైట్గా వస్తే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది, నీట్గా కూడా ఉంటుంది. ఇలాగా స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇవ్వాలి. ఇక్కడ కుట్ట అనేది రాలేదు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మళ్ళీ సేమ్ ఇంకొక వైపుకి కూడా హ్యాండ్ లూజ్కి, చంక లూజ్కి, నడుం లూజ్కి మార్కింగ్ చేసుకొని డైరెక్ట్గా స్టిచ్ అయితే వేయాలి. ఇలా మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, నడుం లూజ్కి చెస్ట్ లూజ్కి మార్కింగ్ చేస్తే డైరెక్ట్గా అదే కుట్టు పైన ఇలా రావాలి. ఏ బ్లౌజ్కి అయినా సరే ఇలా స్ట్రైట్గా రావాలి. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా ప్లస్ గుర్తు అయితే ఎలా వచ్చిందో చూడండి. టూ సైడ్స్ కూడా ఇలా రావాలి నీట్గా. బ్లౌజ్ అనేది నీట్గా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా బ్లౌజ్ నీట్గా ఎలా వచ్చిందో ఫినిషింగ్. స్టిచ్చింగ్ అయితే ఇలా చేయాలి. లైనింగ్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్ లైనింగ్ ఎలా జాయింటింగ్ చేసుకోవాలో లైనింగ్ హ్యాండ్స్ కూడా నా ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. బ్యాక్ పార్ట్ డ్రాప్ షేపు ఇలా నీట్గా చాలా బాగా నీట్గా వచ్చింది.